Midhun Ongole Bulls YouTube channel friends. Friends, కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కొత్తపల్లె గ్రామంలో శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి వార్షిక మూడవ వార్షికోత్సవ సందర్భంగా ఈవేళ సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరిగిందండి. కొత్తపల్లె గ్రామం, బ్రహ్మంగారి మఠం మండలం, కడప జిల్లా అండి. మీరు చూస్తున్నటువంటిది కోర్టు. హాయ్ అన్న, కోవెలకుంట్ల మస్తాన్ హాయ్ అన్న. భాష హాయ్ అన్న. మూసిపోగులు ప్రకాష్ హాయ్ అన్న. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కొత్తపల్లె గ్రామం అండి. సీనియర్స్ విభాగానికి నిర్వహించడం జరిగింది. చెన్నకేశ్వర స్వామి మూడవ వార్షికోత్సవ శుభ సందర్భంగా సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, యాభై వేలు, నాలుగో బహుమతిగా ముప్పై వేలు, ఐదో బహుమతిగా ఇరవై వేలు, ఆరో బహుమతిగా పదివేలు, ఏడో బహుమతిగా ఐదు వేలు అండి. మొత్తం ఏడు బహుమతులు కేటాయించడం జరిగింది. ఎంసీఆర్ జత వచ్చాయన్న, ఆర్కే బుల్స్ రాలేదు. రాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటిది ఆ యొక్క రాయి రికార్డు లాస్ట్ ఇయర్ మూడు వేల నాలుగు వందల అరవై ఒక్క అడుగు లాగిన వారు పిఆర్ మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు మూడు వేల నాలుగు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఆనాడు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆనాడు తోలినటువంటి గిత్తలు హిట్లర్, అఖండ అండి. డిజిఆర్ బుల్స్ రాలేదన్న, ఎంవిఎస్ఆర్ బుల్స్ రాలేదు. Last year P R memorial Pulagam Trishagnareddy గారు, జస్వితారెడ్డి గారు, కుంచన్పల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు అఖండ, హిట్లర్ అండి. లాస్ట్ ఇయర్ మొదటి బహుమతిని సాధించాయి. ఆ జత లాగిన దూరం మూడు వేల నాలుగు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి. ఎంసీఆర్ జత వచ్చాయండి. ఎంసీఆర్ జత వచ్చాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు అండ్ కంబైన్డ్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారు కంబైన్డ్ జతగా పాల్గొంటున్నారు. అలాగే కేవీఎస్ బుల్స్ వచ్చాయి.
అన్న అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కొత్తపల్లి అన్న. డీజీఆర్ బుల్స్ కలసపాటి దగ్గరికి వెళ్ళాయండి. కేఆర్బిఆర్ వచ్చి వచ్చాయన్న. కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న వచ్చాడు. భూపాలన్న కంబైన్డ్ జతగా వేస్తున్నారండి. బోడిగిత్త సాంబా, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. కంబైన్డ్ జతగా పాల్గొంటున్నారు ఈవేళ. పిఎస్కే బుల్స్ లవర్ ఆయన, ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదన్న. మొత్తం ఏడు జతలు వచ్చాయండి. జతల వీడియోలు కూడా తీస్తాను కొద్దిసేపు ఉంటే. యాంకర్ గంగారు చంద్రమోహన్ రెడ్డి గారు కోర్టు రెడీ చేస్తున్నారండి. ఆర్కే బుల్స్ రాలేదన్నా. బీవీఆర్ అన్న హాయ్ అన్న. డ్రంగా తీయలేదన్నా. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈరోజు జరుగుతున్నటువంటి కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కొత్తపల్లి గ్రామంలో సగిలేరు ఒడ్డున చెన్నకేశ్వర స్వామి మూడవ వార్షికోత్సవ సందర్భంగా సీనియర్స్ విభాగానికి జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి బండా కోర్టు నుండి బోరెడ్డి కేశవరెడ్డి అన్న రాలేదన్న. డ్రా టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది. ఫ్రెండ్స్, లైవ్ క్లారిటీ ఏ విధంగా ఉందో మెసేజ్ చేయండి. లాస్ట్ ఇయర్ రికార్డు తోలిన వారు, లాస్ట్ ఇయర్ మొదటి బహుమతిని సాధించిన వారు పిఆర్ మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు. ఆనాడు తోలినటువంటి గిత్తలు అఖండ హిట్లర్. ఆ జత లాగిన దూరం మూడు వేల నాలుగు వందల అరవై ఒక్క అడుగండి. మూడు వేల నాలుగు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వచ్చాడండి కుందూరు రాంభూపాల్ రెడ్డి వచ్చాడు కంబైండ్ జతగా ఈరోజు. బోడిగిత్త సాంబ.
ఫ్రెండ్స్, లైవ్ క్లారిటీ మెసేజ్ చేయండి అన్న. డ్రా తీసేటప్పుడు తెలుస్తా అన్న, లంచ్ బ్రేక్ ఉంటుందా లేదా, కంటిన్యూ పోటీ ఉంటుందా అనేది. అన్న ఇక్కడ సిగ్నల్స్ లాస్ట్ ఇయర్ కూడా చూసుకోవచ్చు మీరు, వేరే ఛానల్లో కూడా కట్ అయ్యాయండి. ఇప్పుడు అందుకే మిమ్మల్ని అడుగుతున్న కామెంట్ బాక్స్లో లైవ్ క్లారిటీ ఏ విధంగా ఉందని. సిగ్నల్స్ పట్టించి లైవ్ ఉంటుందండి అన్న. మైదుకూరు నుండి ఫోర్మల్ why route అన్న, ఫోర్మల్ why రూట్లో మల్లేపల్లి కాండి రైట్ సైడ్ వస్తుంది. రైట్ సైడ్ కట్ అవుతుంది. మల్లేపల్లి దాటుతానే రోజు దూరం వస్తానే సిద్ధయ్య గారి మఠం దావాకి వచ్చి కొత్తపల్లికి అని చెప్తే ఎవరైనా చెప్తారన్న. ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదండి, డ్రాంగా తీయలేదన్న, తీస్తారన్న. ఓకే ఫ్రెండ్స్, బాపనయ్య వచ్చాడన్న. Okay friends, thank you. వచ్చిన జతలు కూడా చూపించడానికి ట్రై చేస్తాను, కొన్ని జతలు అయితే చూపిస్తాను. ఓకే.